ఏవండే, సినిమా పేరు డార్క్ అండి. ఇది తెలుగు ఓటీటీలో రిలీజ్ అయిందండి బాబా. ఈ సినిమా నాకు ఎలాగనిపించిందో మీకు రివ్యూలో చెప్పేస్తానండి, కాస్త వినేయండి. స్టోరీ ఏంటనుకుంటున్నారో, భార్యాభర్తలు కొత్త విల్లా ఒకటి కొనుక్కుంటారండి. అక్కడికి వెళ్తారండి బాబా. వెళ్ళిన తర్వాత వాళ్ళకి కొన్ని అనుకోని భయంకరమైన సంఘటనలు జరుగుతాయండి. అవి ఏంటో మీరు సినిమా చూసి తెలుసుకోండి. అంతకు మించి నేను స్టోరీ గురించి చెప్పనండి. ఈ సినిమాలో హీరో హీరోయిన్స్ యాక్టింగ్ ఎలాగుందంటారా? బాగుందండి, బాగానే చేశారండి బాబా. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడేసుకుందాం మనం. స్క్రీన్ ప్లే బాగానే ఉంటుందండి. సంగీతం బాగుందండి. అక్కడక్కడ ఇంట్రెస్ట్ వస్తుందండి బాబా సినిమాయ. ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్రా ఏమీ లేదండి. అందరూ చూసేయచ్చండి బాబా ఈ సినిమాన. ఇక ఈ సినిమాలో మైనస్ పాయింట్లు ఏంటనుకుంటున్నారు? సినిమా అక్కడక్కడ చాలా స్లోగా ఉంటుందండి. సినిమా మొత్తం ఇద్దరు వ్యక్తులు చుట్టూరునే తిరిగేస్తుందండి బాబా. ఈ సినిమా అంత త్వరగా అర్థం కాదండి. చాలా జాగ్రత్తగా చూడాలండి బాబా, అర్థం చేసుకోవాలంటేనా. ఈ సినిమా నాకు ఎలాగనిపించింది అనుకుంటున్నారు? వన్ టైం వాచబుల్ మూవీ అండి. ఏదో మీరు చూడాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. సరేనండి, మరి ఉంటానండి. మరి ఒక రివ్యూలో మళ్ళీ కలిసేసుకుందామండి బాబు మనమా. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు ఉన్నాయండి, అవి చూసేయండి. ఉంటానండి. హాయ్.